హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో అర్ధాష్టమ శని ప్రారంభం వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సింహరాశి వారికి మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. వీరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సింహరాశి వారి మనస్తత్వం ఎలా ఉండబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ సింహరాశిలో జన్మించిన వారందరూ గర్వం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు అందంపై ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ రాశి వారు వారి జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటారు. అంటే ప్రతి విషయంలో వాళ్ళే గెలవాలని అనుకుంటూ ఉంటారు. ఈ సింహరాశి వారికి నమ్మిన వారే మోసం చేస్తారు. ఈ సింహరాశి వారు అందరికీ సహాయం చేస్తూ ఇబ్బందులో ఉన్నవారికి ఉన్నవారిని కాపాడే మనస్తత్వం వీరికి ఉంది. ఈ రాశి వారికి గర్వం, గౌరవం, పట్టుదల అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారికి ఏది ఫ్రీగా ఇచ్చినా వీరు తీసుకోరు. వీరు ఎదుకు ఎదుటి వారికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థాయి వీరు సాధించినా సరే మంచి పురోగతి సాధించాలన్న తపనతో వీరు శ్రమిస్తూ ఉంటారు. వీరు ఏ విషయంలో తగ్గరు. వీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇంకొకరిని సహాయం అడగరు. వీరు ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. అయితే వీరు వీరి జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలి అని నిరంతరం తపిస్తూ ఉంటారు. వీరు కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మార్చి నెలలో వీరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో వీరికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీరు అనుకోని మార్పులు అనేవి వీరి జీవితంలోకి రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించండి. అంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించండి, నిర్లక్ష్యం అనేది అస్సలు తీసుకోకండి. ఈ మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మాత్రం మీరు అప్రమత్తంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యానికి సంబంధించి మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఈ మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో వ్యాపారంలో ఉన్నవారు మాత్రం కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. చేసే ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు రాబోతున్నాయి. అంటే మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు రాబోతున్నాయి. కొత్త వ్యాపారాలు అస్సలు ప్రారంభించకండి. ఏదైనా నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగస్తులకు మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభించదు. మీరు ఎంత శ్రమ చేసినా కానీ దానికి తగ్గ ప్రతిఫలం అనేది లభించదు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్లు రాకపోగా అపనిందలు రాబోతున్నాయి. అనవసరంగా మాటలు పడబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. ధన వ్యయం విపరీతంగా రాబోతుంది. అంటే ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఈ సింహరాశి వారికి కనిపిస్తున్నాయి. వీరికి ఈ మార్చ్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో అపనిందలు కూడా రాబోతున్నాయి. అన అనవసరంగా మీపై నిందలు వేయాలని చూస్తున్నారు. ఖర్చులు కూడా వీరికి పెరుగుతాయి. ఇష్ట దైవాన్ని పూజించండి. ఈ మార్చి నెలలో ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో మీకు అర్ధాష్టమ శని ప్రారంభం వల్ల వీరు అనేక ఇబ్బందుల్ని మీరు పొందబోతున్నారు. ఈ రాశి వారికి ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు, ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ అనేది వహించండి. లేదంటే ఇబ్బందులు పడే అవకాశంలో అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో ఉన్న వాళ్ళు అస్సలు కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు. కొత్త ప్రాజెక్టులు కూడా ఒప్పుకోవద్దు. చేసే ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు రాబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభించదు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు రాకపోగా అపనిందలు వస్తాయి. అపనిందలు రాబోతున్నాయి. ధనం అనేది అధికంగా ఖర్చు అవ్వబోతుంది. ధనాన్ని అధికంగా ఈ మార్చి నెలలో మీరు ఖర్చు పెట్టబోతున్నారు. జాగ్రత్తగా వహించండి. అపనిందలు కూడా ఈ సింహరాశి వారికి రాబోతున్నాయి కాబట్టి మీరు ఆచితూచి అడుగులు వేయాలి. ప్రతి దాంట్లో మీరు జాగ్రత్త వహించండి. ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవడం చాలా చాలా మంచిది. ఈ సింహరాశి వారు ఇష్టదైవాన్ని పూజించడం వల్ల కొన్ని సమస్యలు తీరుతాయి. అలాగే మీ కులదైవ కులదైవాన్ని నిత్యం ఆరాధించండి. మీకు ఆరోగ్యం ఆరోగ్యంలో మార్పులు అనేవి వస్తాయి. మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ చూపించండి. అలాగే ఏ కొత్త వ్యాపారాన్ని మీరు ఈ మార్చి నెలలో అస్సలు ప్రారంభించకండి. ప్రారంభించినట్లు అయితే అన్ని ఆటంకాలే రాబోతున్నాయి. ఈ సింహరాశి వారిని నమ్మిన వారే మోసం చేస్తారు. వీరు అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. వీరికి శత్రువులు వీరు నమ్మిన వారే వీరిని మోసం చేస్తారు. వీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఖర్చులు కూడా పెరగబోతున్నాయి. అనవసరంగా అపనిందలు మీకు రాబోతున్నాయి. ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి మీరు అడుగులు వేయండి. ఉద్యోగం లేని వారికి మాత్రం ఉద్యోగాలు ఇప్పుడు వచ్చే అవకాశాలు లేవు. ఈ సింహరాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీరి ఆరోగ్యం పట్ల వీరు శ్రద్ధ అనేది చూపించడం చాలా చాలా మంచిది. అర్ధాష్టమ శని వల్ల అన్ని ఆటంకాలే రాబోతున్నాయి. అపనిందలు కూడా రాబోతున్నాయి. మీరు ప్రతి విషయంలో జాగ్రత్త వహించండి. ధన వ్యయం విపరీతంగా రాబోతుంది. మీ ఇష్ట దైవాన్ని పూజించండి. ఇష్ట దైవాన్ని ఆరాధించండి. కుల దైవాన్ని నిత్యం ఆరాధించడం వల్ల సమస్యల నుండి మీరు గట్టెక్కే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి.